ఓ ఏమైంది అంకుల్?
ఏంట్రీ
వెళ్ళండి వెళ్ళండి.
ఇదిగో, నీ జీవితంలో ప్రేమ అనేది వర్కౌట్ అవుతుందని మళ్ళీ ప్రూవ్ అయింది. దయచేసి వదిలే. అలా బాధతో ఎండనక వాననక తిరుగుతూ ఉన్నాడు సార్. అప్పుడు కట్ చేస్తే,
నీ కటింగ్ తర్వాత కానీ కొంపతీసి దాని ట్రాజడీ సబ్జెక్టా? తెలుగులో ఇలాంటి సినిమాలు చూడరయ్యా, అది కొత్త వాళ్ళతో. తమిళ్లో అయితే పర్వాలేదు.
అంటే ఇది క్లైమాక్స్ కాదు సార్. ఇలా అపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చిన నెల రోజుల తర్వాత,
తెలుసులేవయ్యా నీ కథలన్నీ. హీరోయిన్ యూఎస్ వెళ్ళిపోతుందా, నువ్వు ఎయిర్పోర్ట్లో క్లైమాక్స్ ప్లాన్ చేసి ఉంటావు తొలి ప్రేమలో లాగా. మంచి లవ్ ఫీల్ ఉండగా ఒక ఎమోషనల్ సీనేసి వాళ్ళిద్దరిని కలిపేసి ఉంటావు. ఇలాంటి కథలన్నీ రొటీనమ్మా. ఆడియన్స్ మనకన్నా చాలా ముదుళ్ళు. మనం ఒక సినిమా తీస్తుంటాం, వాళ్ళు వందల సినిమాలు చూస్తారు. కష్టం నాన్న. ఏయ్ టీ తీసుకురారా.
అది కాదు సార్, సార్ ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి బయటపడింది సార్. అదేంటంటే,
ఏంటన్నా కేఫ్కి రావట్లే? లవ్ ఫెయిల్యూరే చాలా రోజులైనట్టుంది. ఈసారి హ్యాండ్ ఇచ్చిన వదినెవరేంటి?
చెయ్యి ఎదవబోతు ఆడికి కూడా లోకువైపోయావు నిన్నే.
మూడు నెలలు మా ఫ్రెండ్షిప్లో లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే ప్రేమ నా గుండెల్లో నింపి వెళ్ళిపోతుందిరా. ఇన్నాళ్ళు నిజమైన ప్రేమే లేదనుకున్నా, కానీ దొరికింది. ఇప్పుడు అది దక్కదని తేలిపోయింది.
మీకు విషయం తెలుసా, మీరు అచ్చం లవర్స్ లాగే తిరిగారు. అగ్సిచ్చుకోవడాలు, బైక్ మీద తిప్పుకోవడాలు, రాత్రిపూట సరసాలు, క్రికెట్ ఆటలు పాటలు ఇన్ని చేసుకున్న వాళ్ళు ఒక్క I love you చెప్పుకోవడానికి నోరు రాలేదురా. ఈ రోజుల్లో అన్ని పనులు అయిపోయాక I love you చెప్పుకున్నారు. ఆ పద్ధతి ఫాలో అయి ఉంటారు.
నువ్వేం మాట్లాడుతున్నావు అర్థం కావట్లేదురా. త్రీ ఓ క్లాక్కి ఫ్లైట్, గుండెని పిండేస్తున్నట్టుందిరా.
నాకు అర్థమైందిరా. ఆ రజనీ వెళ్తున్నప్పుడు ఇదే ప్లేస్లో నీలో చిరాకు చూసా. ఇప్పుడు శ్రేయ వెళ్తుంటే నీలో బాధ చూస్తున్నా. ప్రేమ ఉన్న చోటే పెయిన్ ఉంటుంది. నీలో పెయిన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నీ లవ్ సక్సెస్ అవుద్ది. ఇదిగో నువ్వేం మాట్లాడుకో, నాతో రా.
రేయ్, ఏం చేయబోతున్నావో చెప్పాడు. ఆ మనమ్మగారు చూస్తే చస్తాం.
రే వీళ్ళేంటి ఎక్కడున్నారు? పక్కకురా పక్కకురా.
ప్రామిస్ చేసి నువ్వు, నేను కాదు. ఆ రజనీకి నీకు ఎటువంటి సంబంధం లేదని, నువ్వు శ్రేయను ప్రేమిస్తున్నావని డైరెక్ట్ చెప్పేస్తా. నీ ప్రాబ్లం సాల్వ్. ఎలా ఉంది?
ఈ కంగారులో నీ మైండ్. మనిద్దరం ఫ్రెండ్స్ అని పెద్ద ఎదవలమని శ్రేయాకి ఫుల్ కాన్ఫిడెన్స్. నువ్వు నేను కాదు, ఆ రజనీ వచ్చి చెప్పాలి నాకు దానికి ఏ రిలేషన్ లేదని.
రే క్లారిటీగానే ఉంది కదరా, పదా.
కానీ అదెక్కడ దొరుకుద్దిరా ఇప్పుడు?
కొట్టు ఫోన్ ఎవరికొరికి, ఇన్నాళ్ళు తిప్పు కదా, పాత ఫైల్స్ ఓపెన్ చేయి.
పాత. అరే ప్రకాష్, నేను రా.
వీళ్ళేంటి ఎక్కడ మాటేశారు?
అవి తర్వాత చెప్తా గానీ ముందు ఆ రజనీ ఎక్కడ దొరుకుద్దో చెప్పు.
చెప్తానుండి సంగతి. ఆ ఫోర్త్ ఫ్లోర్ బ్యాచిలర్స్ మళ్ళీ వచ్చారు సార్.
ఆ మాట చాలు సార్, పుల్లి పంజాబ్ పవరేటో చూపిస్తా. ఆగా, మనం వేటకెళ్ళాలి, వాళ్ళు స్కెచ్ తెలుసుకోవాలి. పోనే పోనే, స్పీడ్ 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 పెంచావు. నీ మీద సేమ్ టైమింగే బాగుండేది. వాళ్ళు పారిపోతున్నారు, పట్టుకోవాలి. ఓ స్పీడు.
ఓయ్ రే, గర్ల్ ఫ్రెండ్ దగ్గర కంటే ఏ పార్క్ తీసుకెళ్తావు అనుకున్నాను. ఇదేంట్రా పెద్ద డన్నులా ఉంది. అమ్మో, ఇదేదో అబ్బాయిలు కూడా భయపడే ప్లేస్ లో ఉంది కదరా. ఏ ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ కరెక్ట్ అంటావా?
అదిగోరా రజనీ, ఇలాంటి ప్లేస్లో కూడా ఎంత ప్రశాంతంగా ఉన్నావే. ఒకసారి నా లైఫ్లోకి వచ్చావు, లవ్ మీదే అసహ్యం కలిగించావు. ఇప్పుడు నా ఇంటికి వచ్చావు, నా లవ్నే నాశనం చేశావు. ఇప్పటికైనా నా మీద కొంచెం జాలుంటే మనిద్దరికీ ఎలాంటి రిలేషన్ లేదని శ్రేయాకి చెప్పు.
ఏ, ఇప్పుడు నేను ప్రాబ్లంలో ఉన్నాను, వెళ్ళిపో.
ప్రాబ్లమా?
यस ब्रदर, तेरा पास्ट प्रेजेंट से पांच लाख रुपए यूज करा, वो कब किधर डिटेल्स बाद में बोलता हूँ। अभी अर्जेंट है तो पांच पेटी रख लेके जा।
రే, ఇదే ఐదు లక్షలుంటే అమెరికా వెళ్ళి ఎంచక్క లైవ్ లో చెప్పుకోవచ్చు I love you. పద పద.
అభి కైసేదైనా?
गुड बॉय लारे, कितने फैसिलिटीज है ना यारो। जाओ ट्रांसफर कर पैसे लेके जा।
అమ్మో, ఐదు లక్షలు.
అమ్మాయిలకి పెట్టడంలో నన్ను దాటేశాడు
ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా? ఏదో అనుకున్నాను కానీ చాలా మంచోడు.
చాలానే.
I'm sorry Sri, I cheated you.
నేనిచ్చింది నాకేదో మంచి చేస్తావని కాదు, ఇప్పటికైనా మారతావని. పదా.
ఎక్కడికి రా? అర్థం కాలేదరా బామ్మర్ది. Shreya, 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 my lover, my girlfriend, my John Jigiri.
నువ్వు
కిషోర్.
నోటిదాకా వచ్చిన ఫుడ్డుని గద్దలా తన్నుకుపోయావు కదరా. టూ ఇయర్స్ బెస్ట్ ఫ్రెండ్ అని దాన్ని నమ్మించి నా ఒళ్ళోకి లాక్కునే టైంకి నువ్వొచ్చి చెడగొట్టావురా. ఇంకా అర్థం కాలేదా? You are trapped man. లేకపోతే అది I love you చెప్పే టైంకి ఇది అక్కడికి ఎలా వచ్చిందనుకున్నావు? డీటెయిల్డ్గా చెప్తా దా. నేను శ్రేయాని ప్రేమిస్తున్నానని ఎక్స్ప్రెస్ చేసిన దగ్గర నుంచి నన్ను అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసింది. బెదిరించా, భయపెట్టా. వాళ్ళ బాబు కూడా ఊళ్ళో లేడు, దొరికిందనుకున్నా. కానీ నువ్వొచ్చావు. దాన్ని పాస్పోర్ట్ ఆఫీస్కి తీసుకెళ్ళావు. అది నీ బండెక్కిందని తెలిసి తట్టుకోలేకపోయా. యాసిడ్ తీసుకొచ్చా. కానీ టైంకి మళ్ళీ నువ్వొచ్చావు. ఇక ఎక్కడికెళ్ళినా అది నిన్ను తోడు తీసుకెళ్తుంది. చాక్లెట్ రూంలో చూసా, నా చెయ్యి దాటిపోయిందని డిసైడ్ అయ్యా. అప్పుడే అనుకున్నాను ముందు దాని నుంచి నిన్ను దూరం చేయాలని. ఆ రోజు నుంచి నా కాన్సంట్రేషన్ అంతా నీ మీదే పెట్టా. ఫేస్బుక్, ఆర్కో, ట్విట్టర్ అన్నీ సెర్చ్ చేశా. దేన్ని టచ్ చేస్తే నీ లవ్ బ్లాక్ అవుద్దో దాన్ని టైంకి దింపా. పిచ్చమోహంది, వీడి వల్ల కరెక్ట్గా దొరికింది. దాంతో శ్రేయాది నిధి కనెక్షన్ కట్ చేశా.
అయిపోయిందా? ఇక బయలుదేరచ్చనుకుంటా.
ఏంట్రా ఇంత కష్టపడి స్కెచ్ చేసి నిన్ను ఇక్కడికి లాక్కొస్తే మళ్ళీ వీళ్ళు అతుక్కుపోతావా? ఈ కిషోర్ గాడేమన్నా రెడ్ ఫ్లవర్లా కనిపిస్తున్నాడా? నీకేంటే వీడి మీద ఎక్కడలేని ప్రేమ కారిపోతుంది? ఎరా, నాకు దక్కంతే ఎవ్వరికీ దక్కకూడదు. అదక్కడే ఒంటరిగా చస్తుంది, నువ్విక్కడే చస్తావు.
ఏయ్, నీ బెదిరింపులకి ఇలా హుక్కా సెంటర్లో తిరిగే నీలాంటి బుక్కా పకీర్లుగాలు భయపడతారేమో, నేను కాదు. నువ్వురా.
ఆగరా
ఆపటానికి ట్రై చేయకు, ఆర్పేస్తా. హుక్కాని కాదు, నీ ఊపిరిని.
మరి ఆరిపోయండ్రా.
మీరెంతమంది ఉంటే మాకేంట్రా, మా వెనకాలన్నాడు బయటికి వచ్చాడంటే రచ్చ రచ్చ అయిపోద్ది. మనమ్మా
అయ్యో బాబే, నన్ను పిలిచాడండి. నేను వెళ్ళను, నేను వెళ్ళను.
ఎల్లు పందిలాగా.
ఆ ఈడే మావోడు, ఈడిని కొట్టి తర్వాత మమ్మల్ని కొట్టండి రా. మనమ్మ జాగ్రత్త కొట్టి పదరా.
చిన్న ఒక్క అందుకోరా.
అన్నా జాగ్రత్త.
ఒక్క తాగి కొట్టుకుందాం. చూడండి, నన్ను కొట్టాలంటే ముందు నా చిన్నగాన్ని కొట్టాలి. వాడిని కొట్టిన తర్వాత నన్ను కొట్టడానికి రావాలి. ఓకే
ఒరేయ్, ఆ శ్రీగాడిని పట్టుకోండ్రా.
రే, ఆ మనం కూడా ఉత్తర పొగలో ఎవరికెవరు కనిపించట్లేదు. పద, టైం అవుతుంది. పద పద పదండి.
శ్రీ పద.
శ్రేయాని ఇంత టార్చర్ పెట్టిన ఎలా వదిలేస్తారా?
రే
మగడా రాజా, రాజా, ఛీ, ఇది నా రాజా దగ్గర కాదు,
అయ్యా ప్యాంట్ పీకేశారే.
ఇది నా రాజాది.
మనమ్మ మీదే పీకేశారా?
రే పద పద, టైం లేదు, పద.
నా నిక్కరు, నా నిక్కరు,
అన్నా పదన్నా, పొగలు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చేస్తున్నారు.
రే నా నిక్కర్ లేదురా.
నాకు ఇక్కడ ప్యాంటే లేదు, పదండి పదండి పదండి.
ఆ అమ్మాయి అలా యుఎస్ వెళ్ళిపోయింది సార్.
మళ్ళీ కలవలేదు కదా, తర్వాత ఏమైందయ్యా?
చెప్పాను కదా sir, inspired by true characters అని. సినిమా కథ అయితే మీరు చెప్పినట్టే జరుగుండేది, కానీ ఇది నిజంగా జరిగింది కదా. కొన్ని రోజుల తర్వాత అనుకోకుండా రజని శ్రియా ఫాదర్ మదర్ని కలిసి వీళ్ళ ప్రేమ విషయం తెలిసిన ఆ పేరెంట్స్ ఏమీ తెలియనట్టు శ్రేయాకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఆ అమ్మాయి మనసులో మనోడు ఉండడం వల్ల వచ్చిన సంబంధాలన్నీ రిజెక్ట్ చేస్తుంటే ఆ కోపం తట్టుకోలేక వాళ్ళ నాన్న ఒక రోజు
హగ్ కావాలన్నావుగా, నీకోసం వచ్చేసా.
ఏయ్,
అంత హ్యాపీసా?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా నువ్వు నా లైఫ్లోకి వస్తావని.
అబ్బచ్చా.
I'm very happy.
బాగుందయ్యా, మొత్తానికి కథలోనే ఉన్నావు. తక్కువ క్యారెక్టర్స్ తీసుకున్న సబ్జెక్ట్ ఇంట్రెస్టింగ్గా తీసుకొచ్చావు.
Thank you sir.
ఇంతకీ డైరెక్షన్లో ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
లేదు సార్, ఏదో చిన్న చిన్న యాడ్ ఫిల్మ్స్ అవి చేస్తుంటాను సార్. అందరినీ తెలుగులో పెట్టుకుని ఒక మంచి సినిమా తీద్దామని మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను సార్. ముప్పై లక్షలు ఒకటి మా వాడు పెడతానంటున్నాడు సార్. ఇంకో ముప్పై మీరు అరేంజ్ చేస్తే.
ఏయ్, డైరెక్షన్ చేద్దాం అనుకుంటున్నా, మీడియేషన్ చేద్దాం అనుకుంటున్నా? ఏదో కథ బాగా చెప్పావు కదా అని ఎంకరేజ్ చేస్తాంటే ఏంటే ఇది? ఈ బడ్జెట్ గోల ప్రొడ్యూసర్ పడతాడు. అర్థమైందా? సినిమా చేద్దు కానీ లేపో.
Thank you sir. Sir
ఏంటయ్యా బాగుందని.
కథ గురించి.